Hi అండి, నేను మీ Travel Kurradu. ఈరోజు మనం రాజమండ్రిలో ఉన్న మహాకాళేశ్వరాలయం చూద్దామండి. ఇది మరో ఉజ్జయిని అని అంటున్నారు. అదే ఉజ్జయినిలో ఉన్న శివాలయం మాదిరిగా ఇక్కడ కూడా కట్టడం జరిగిందండి. దీనిని మన రాజమండ్రి వాస్తవ్యులు పట్టపగల వెంకట్రావు గారు నిర్మించారండి. కైలాస భూమి ప్రక్కనే ఆనుకుని ఉంటుంది. ఈ శివాలయం మొత్తం 2 ఎకరాల స్థలంలో కట్టారండి. ద్వైత అద్వైత సిద్ధాంతాన్ని అనుసరించి 64 ఉప ఆలయాలు వచ్చేటట్లుగా 4 రాజగోపురాలు, 4 దిక్కుల మహాద్వారాలు, 4 మహానందులు, 4 ధ్వజస్తంభాలు, 4 మహామండపాలు, 4 బలిపీఠాలు, 4 త్రిశూలాలు, ఇలా అన్నీ వచ్చేట్టుగా నిర్మించారండి. స్పెషల్ ఏంటంటే ఉదయం తెల్లవారుజామున 4 గంటల నుంచి 5 గంటల 30 నిమిషాల వరకు నిత్య భస్మాభిషేకం జరుగుతుందండి. ఇది కేవలం ఉజ్జయినిలో మాత్రమే జరుగుతుందండి. తర్వాత మనకి మన రాజమహేంద్రవరం, అదే మన రాజమండ్రిలో ఈ మహాకాళేశ్వర ఆలయంలో జరగడం జరుగుతుందన్నమాట. ఈ దేవాలయంలో ఉన్న శివలింగం మొత్తం 9 అడుగులండి. 3 అడుగులేమో భూమిలోకి ఉంటుంది, 6 అడుగులు మనకి కనిపిస్తుంది అనమాట. ఈ రాజమహేంద్రవరంలో ఉన్న ఈ శివాలయాన్ని మీరు కనుక ఇప్పటి వరకు చూసి ఉండకపోతే తప్పకుండా విజిట్ చేయండి. మరెన్నో వీడియోలు చేయడానికి సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. నేను మీ Travel Kurradu. Bye, thank you.